Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ప్రీవియస్ వీడియోలో మీకు మాస్టర్ ప్లాన్ అయితే చెప్పాను, R R B N T P C twenty days preparation plan. ఈ వీడియోలో నేను పది రోజుల ముందు ఏం చేయాలి, ఏం చేస్తే కనుక మీ స్కోర్ అనేది సిక్స్టీ టు ఎయిటీ వరకు పెరిగిపోతుంది అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తిగా అర్థం చేసుకోండి, ఓకేనా? సో గైస్, చూడమనట్లేదు, అర్థం చేసుకోమంటున్నాను. సో ఓకే, ఒక్కసారి తప్పకుండా గమనించాలి. R R B N T P C exam dates వచ్చేసాయి, మనందరికీ తెలిసిందే. సో ఇంకో విషయం ఏంటంటే అందరికీ తెలిసిందే, ఫస్ట్ షిఫ్ట్ ఉంటుంది, సెకండ్ షిఫ్ట్ ఉంటుంది, థర్డ్ షిఫ్ట్ ఉంటుంది అన్నమాట. సో ఈ మూడు షిఫ్ట్లలో ఏదో ఒక షిఫ్ట్ అనేది మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎప్పుడు తెలుస్తుంది? పది రోజుల ముందు, ఓకేనా? ఎగ్జామ్ సెంటర్ తెలిసిపోతుంది, అలాగే మీ మీ షిఫ్ట్ ఏంటి అనేది కూడా పది రోజుల ముందైతే మీకు తెలిసిపోతుంది కదా. సో మరి పది రోజుల ముందు తెలిసిన తర్వాత ఏం చేయాలి మీరు? Simple guys, previous year question papers ఏవైతే ఉన్నాయో అవి మాక్ టెస్ట్ రాయండి, ఓకేనా? మాక్ టెస్ట్ లేదా ప్రీవియస్ క్వశ్చన్ ఉంటాయి కదా ఆర్ఆర్బి ఎన్టీపీసీవి, అవి మీరు అటెంప్ట్ చేయండి. హా, మాకు ఇది తెలుసులే అన్న, ఇదెందుకు మాకు చెప్తున్నామండి అంటే ఇక్కడే మీరు పప్పులో కాలేసినట్టే. ఏం చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఓకే? చూడండి గైస్, మీకు పది రోజుల ముందు ఎగ్జామ్ షిఫ్ట్ అనేది తెలిసిపోతుంది కదా. సో మార్నింగ్ ఉన్న వాళ్ళు ఈ మాక్ టెస్ట్ ఏదైతే ఉందో, ఓకేనా, మాక్ టెస్ట్ కానివ్వండి, previous year question R R B N T P C mock test కానివ్వండి, లేదా బుక్తో మీరు ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే కనుక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఏదో ఒకటి మాక్ టెస్ట్ కానివ్వండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ కానివ్వండి, ఓకేనా? మీకు ఏ షిఫ్ట్లో ఉంటుందో అదే షిఫ్ట్లో మీరు మాక్ టెస్ట్ రాయడానికి ప్రయత్నించండి, ఓకేనా? మీది మార్నింగ్ షిఫ్ట్ ఉంది, సో ఓకే, మీరు మార్నింగ్ షిఫ్ట్లోనే మాక్ టెస్ట్ ప్రతిరోజు పది రోజుల ముందు మాక్ టెస్ట్ అనేది రాస్తూ ఉండండి. మీ ద్వారా అయిన ప్రశ్నలు ఎన్నైతే అవుతున్నాయో ఓకే, అవని ప్రశ్నల పైన ఫోకస్ చేయండి. I mean మీరు వీక్ సెక్షన్స్ ఉంటాయి కదా, వాటిపైన ఫోకస్ చేయండి, ఓకేనా? ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఓన్లీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్నే అటెంప్ట్ చేయండి, మోడల్ పేపర్ కాదు, ఓకేనా? Previous R R B N T P C previous year questions ఉంటాయి, అవి మాత్రమే అటెంప్ట్ చేయండి మాక్ టెస్ట్ రూపంలో. అంతేగాని మోడల్ టెస్ట్లు ఉంటాయి, దయచేసి ఆ మోడల్ టెస్ట్ జోలికి వెళ్ళకండి, ఓకే? అది నేను చెబుతున్నాను, ఓకే? నెక్స్ట్, మీది సెకండ్ షిఫ్ట్లో mock test I mean exam ఉంది అనుకుందాం. సో ఈ పది రోజుల ముందు ప్రతిరోజు అదే టైంకి మీరు మాక్ టెస్ట్ అనేది రాయండి, ఓకేనా? అండ్ అలాగే మీకు పది రోజుల ముందు తెలిసిపోతుంది మూడు గంటలకి ఎగ్జామ్ మీది ఉంది అని. సో ప్రతిరోజు ఈ పది రోజుల ముందు ప్రతిరోజు ఆ మూడు గంటలకే మీరు ఎగ్జామ్ అనేది ప్రీవి previous year question mock test అనేది అటెంప్ట్ చేయండి, ఓకే అన్న. మరి దీనివల్ల ఏంటన్న లాభం అంటే చాలా లాభం ఉంది గైస్. ఏంటి అంటే కొంతమంది ఉదయం ఉదయం చదువుతారు, ఓకేనా? మధ్యాహ్నం భోంచేసిన తర్వాత వాళ్ళకి నిద్ర వస్తూ ఉంటుంది. సో ఇదే రొటీన్ మీకు అలవాటు అయిపోయింది అనుకోండి. ఒకవేళ మీకు మధ్యాహ్నం పూట ఎగ్జామ్ పడింది అనుకుందాం. సో ఎగ్జామ్ రాసే టైంలో మీకు నిద్ర ఆవుళ్ళు ఇలాంటివి వచ్చాయి అనుకోండి, మైండ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. ఓకే, మీరు సంవత్సరం మొత్తం కష్టపడి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చదివి ఆ తొంభై నిమిషాల్లో మీ టాలెంట్, మీరు ఎంత చదివారు అనేది ఆ తొంభై నిమిషాల్లో చూపించాల్సి వస్తుంది. ఇక్కడ మీకు తెలిసిందే, మీరు ఎంత కష్టపడి చదివినా గనక సక్సెస్ రాకపోతే గనక, I mean మీరు ఎగ్జామ్ క్లియర్ చేయలేకపోతే కనుక ఎవరైనా ఇట్టే అనేస్తారు, ఏం చదివావురా నువ్వు అనుకొని అంటారు. ఆ రాత్రి పగళ్ళు రూమ్లో దూరి ఏం చదివావురా, ఇంకేం చేసావా అని అనేస్తారు ఈజీగా. బట్ ఎవరైతే ఎగ్జామ్ క్లియర్ చేశారో, ఆహా ఏం చదివావురా తమ్ముడు అనుకొని అంటారు అన్నమాట. ఇది కామన్, ఓకేనా? సో అందుకే మీరు పడిన కష్టం వృధా పోకూడదు అంటే కనుక టెన్ డేస్ ముందు ప్రతిరోజు మీ మాక్ టెస్ట్ ఒకవేళ అటెంప్ట్ చేయాలి అనుకుంటే కనుక మీ డేట్ మీ షిఫ్ట్లో, మీకు మార్నింగ్ షిఫ్ట్ పడితే మార్నింగ్ షిఫ్ట్లో, మధ్యాహ్నం పడితే మధ్యాహ్నం, ఈవినింగ్ పడితే ఈవినింగ్ షిఫ్ట్లోనే అటెంప్ట్ చేయండి. దీనివల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే మీకు ఉంటాయి. ఓకే, మరి స్కోర్ ఎలా ఇంక్రీజ్ చేయాలన్నా అంటే సింపుల్, మీరు చదువుతున్నారు, నాకు తెలిసి మీకు మాక్ టెస్ట్లో అరవై ప్రశ్నలు అరవై వరకు వస్తుంది స్కోర్, నాకు తెలిసి నేను చెప్పగలను. ఎందుకంటే నేను కూడా అప్పట్లో చదివేవాడిని, నేను కూడా ఒకప్పుడు హ్యాస్పిరెంట్నే కాబట్టి, నేను కూడా ఒకప్పుడు మాక్ టెస్ట్లు రాసేవాడిని కాబట్టి ప్రిపరేషన్ చేసినా నాకు ఎంత స్కోర్ వచ్చేదో నాకు తెలుసు. సో నాకు తెలిసి ఒక అరవై అరవై ఐదు మీకు వస్తూ ఉంటుంది. ఓకే, ఇంక్రీజ్ ఎలా చేయాలి? సింపుల్ గైస్, మీరు ప్రతిరోజు మాక్ టెస్ట్ ఈ పది రోజుల ముందు మాక్ టెస్ట్ రాస్తారు కదా, సిలబస్ ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఓన్లీ మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు మీ ద్వారా అరవై ప్రశ్నలు అవుతున్నాయి కదా, మిగతా నలభై ప్రశ్నలు ఎందుకు అవ్వట్లేదు? అదే రోజు ఆ నలభై ప్రశ్నల్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. మీకు solved pre previous year question solved book గురించి ఆల్రెడీ చెప్పాను. కిరణ్ పబ్లికేషన్ సాల్వ్డ్ బుక్ ఉంటుంది, ఓకేనా? ముప్పై సెట్లు ముప్పై నలభై సెట్లు ఉంటాయి అందులో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఓన్లీ ఎన్టీపీసీవి. సో తప్పకుండా ఆ బుక్ మీ వద్ద లేకపోతే కనుక బుక్ స్టాల్కి వెళ్ళి పర్చేస్ చేసుకొని ప్రాక్టీస్ అయితే చేయండి, ఓకేనా? సో అందులో సాల్వ్డ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయన్నమాట. మీకు తెలియని ఈ నలభై ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఏదో ఒక సహాయంతో యూట్యూబ్లో చూసి కానివ్వండి, అదే సెక్షన్. ఓకే, మీకు పర్సంటేజ్ అవ్వట్లేదా? సో ఓన్లీ పర్సంటేజ్ క్వశ్చన్స్నే యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకోండి, ఓకేనా? ప్రాఫిట్ అండ్ లాస్ అవ్వట్లేదా మీ ద్వారా? ఓన్లీ ప్రాఫిట్ అండ్ లాస్ యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకోండి, ఫ్రీగా చాలా మంది చెప్తూ ఉంటారు, ఓకేనా? ట్రిగోన్మెట్రీ మీద అవట్లేదా? ఓన్లీ ట్రిగోన్మెట్రీ మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి క్వశ్చన్స్ నేర్చుకోండి, ఓకేనా? సో ఇదన్నమాట. సో ఇలా మీరు చేస్తే కనుక మీ స్కోర్ అనేది తప్పకుండా సెవెంటీ టు ఎయిటీ వరకు వెళ్తుంది.
అండ్ మీరు ఎగ్జామ్ రాసే రోజు తప్పకుండా మీరు రియలైజ్ అవుతారు, ఆహా నేను లాస్ట్ టెన్ డేస్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి ఎంత బెనిఫిట్ పొందానో అని మీరు కూడా రియలైజ్ అయితే అవుతారన్నమాట ఎగ్జామ్ రాసిన రోజు. ఓకేనా? సో నేను చెప్పిన ఈ స్మార్ట్ strategy ఏదైతే ఉందో టెన్ డేస్ బిఫోర్, ఓకేనా, టెన్ డేస్ బిఫోర్ చేయాల్సిన పని ఇది. ఓకే, ట్వంటీ డేస్ ప్లాన్ చెప్పాను, అదే ట్వంటీ డేస్ ప్లాన్లో ఇది మీరు యాడ్ చేసుకోండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అటెంప్ట్ చేస్తారు కదా మాక్ టెస్ట్, సో అప్పుడు మీరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేటప్పుడు మీ ద్వారా అవని వీక్ సెక్షన్ని మీరు టార్గెట్ చేసుకోండి, బాగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ స్కోర్ అనేది అరవై నుంచి ఎనభై వరకు వెళ్ళే అవకాశం చాలా ఉన్నాయి. నార్త్ సైడ్ వాళ్ళు ప్రిపరేషన్ చేసే వాళ్ళ strategy ఇదే. ఓకేనా? నాకు తెలుసు, నేను ఇటు ఇటు చూస్తూ ఉంటాను స్టూడెంట్స్కి, సో వాళ్ళు ఎలాంటి ప్రిపరేషన్ చేస్తూ ఉంటారో అవే ఐడియాస్ని మన తెలుగు రాష్ట్రాల్లోకి నేను ఇస్తూ ఉంటాను అన్నమాట. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళలో స్టూడెంట్స్ బాగా చదువుతారు, బట్ సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల ఏ బుక్స్ చదవాలి, ఎలా ప్రిపరేషన్ చేయాలి తెలియకపోవడం వల్ల చాలామంది ఎగ్జామ్ అనేది క్లియర్ చేయలేకపోతూ ఉంటారన్నమాట. అలాగే మన తెలుగు రాష్ట్రాల స్టూడెంట్స్ ఎక్కువ ఏం చేస్తూ ఉంటారంటే నెగిటివ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేస్తారు. ఓకే, మన ద్వారా అరవై ప్రశ్నలు అవుతూ ఉంటే కనుక అవి చాలా అనకుండా ఇంకా ఏవైతే ఇరవై ఇరవై ముప్పై క్వశ్చన్స్ లేదా పది నుంచి ఇరవై క్వశ్చన్స్ ఏం చేస్తారు అంటే తెలియని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసి వచ్చేస్తూ ఉంటారు, గెస్ చేసి పెట్టి వచ్చేస్తుంటారు. సో అదే అతి పెద్ద పొరపాటు మీరు చేస్తుంది. ఎవరైతే నెగిటివ్స్ చేస్తున్నారో గైస్, నెగిటివ్స్ అస్సలు అటెంప్ట్ చేయకండి. మీకు తెలిసిన క్వశ్చన్స్ని మాత్రమే మీరు అటెంప్ట్ చేసి రండి. సో మరి అలా ఎలా అన్నా అలవాటు ఎలా చేసుకోవాలన్నా అంటే అదే previous year questions mock test రాస్తున్నప్పుడు మీకు తెలిసిన ప్రశ్నలు మాత్రమే అటెంప్ట్ చేయండి, నెగిటివ్ అటెంప్ట్ చేయకండి. మీరు నెగిటివ్ అటెంప్ట్ చేయకుండా ఏం చేయాలి అంటే ఆ అవని ప్రశ్నల్ని నేర్చుకోండి. అదే రోజు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసి తెలుసుకోండి. ఓకేనా? అప్పుడు మీ స్కోర్ అనేది ఈజీగా పెరిగిపోతుంది. ఓకే, ఇది గైస్ ఒక స్మార్ట్ strategy. సరైన గైడెన్స్లో మీ అందరూ వెళ్తున్నారు అని నేను అనుకుంటున్నాను. సో అందరికీ all the best. N T P C exam బాగా రాయండి. బట్ ఎగ్జామ్ డేట్స్ మీ షిఫ్ట్ తెలిసిపోతే కనుక తప్పకుండా ఈ ten days before smart strategy అనేది ఫాలో అవ్వండి. ఓకే ఓకే గైస్, ఉంటాను మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.